ఆజా కోడింగ్ ట్యూటర్ ట్రైనింగ్ ఇచ్చి పర్మనెంట్ ఐటీ జాబ్ ఇస్తారు ఇందాక ఇందాక నుంచి ఇందాక నుంచి చాలా చెప్తూ నా అచీవ్మెంట్స్ గురించి చెప్పాను పవన్ కళ్యాణ్ ఇస్ మై అచీవ్మెంట్ రామ్ చరణ్ ఇస్ మై అచీవ్మెంట్ నా ఫ్యామిలీలో ఉండే అద్దరు బిడ్డలు అందరూ కూడా నా అచీవ్మెంట్ వీళ్ళందరూ చూస్తుంటే ఇది కదా నేను సాధించానని మొన్న పవన్ కళ్యాణ్ ఇంటికి వచ్చినప్పుడు ఒక మాట అన్నాడు అనయా నీకు అనయా నీకు మాట అనే అనేవాడి గుర్తుందా అని ఏమన్నారా మన ఇంట్లో ఇంతమంది మీరు అందరూ ఉన్నందుకు నాకు ఈ అవకాశం భగవంతుడు ఇచ్చినందుకు ఇది నాతో ఆగిపోకూడదు ఒక రాజ్ కపూర్ ఫ్యామిలీలో ఎంతమంది ఎలా ఉన్నారో ఆ రకంగా మరొక రాజ్ కపూర్ ఫ్యామిలీ మన మెగా ఫ్యామిలీ అవ్వాలి అని నువ్వు చెప్పావు రోజున చూస్తుంటే తలుచుకుంటే నీ మాట ప్రభావం నీ మాట మంత్రంగా ఈరోజు పనిచేసి మన ఫ్యామిలీలో ఇంతమంది తొమ్మడుగు ఉన్నావు పది మంది దాకా ఉన్నావు అంటే కనుక నీ మాట పవర్ ఎందుకంటు చాలా నిష్కల్మషంగా అంటావు అనేది ఒక కన్విక్షన్తో అంటావు అందులో ఎలాంటి పొల్యూషన్ ఉండదు కాబట్టి దానికి బలం ఎక్కువ అన్నాయా మంచి మనసుతో అంటావు పాజిటివ్తో అంటావు అనేది కళ్యాణ్ బాబు అంటే అవును కదా అనుకున్నా తెలియకుండా అదే ఒక పత్రిక కపూర్ ఫ్యామిలీ ఆఫ్ సౌత్ అంటూ మా గురించి ప్రస్తావించినప్పుడు హా భగవంతుడా ఇది మా గొప్పతనం కాదు నువ్వు ఈ ప్రజలు నా అభిమానులు ఈ ప్రేక్షకులు మమ్మల్ని ఆదరించారు కాబట్టి మేము ఈ స్థాయిలో ఉన్నాము అనుకున్నది ఆ రకంగా సాధించగలిగాం అనిపిస్తుంది